Hello friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకులాల్లో వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టాలని, స్టడీ సర్కిళ్లను ఉద్యోగ కల్పన కేంద్రాలుగా మార్చాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులకు సూచించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రతిపాదనలపై తాజాగా సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ గురుకుల విద్యాలయాల్లో రెసిడెన్షియల్ పద్ధతిలో విద్యార్థులు పూర్తిగా అందుబాటులో ఉంటారు. విద్యార్థులందరికీ వొకేషనల్ కోర్సులు ప్రవేశపెడితే ప్రయోజనం ఉంటుందని అధికారులకు తెలిపారు. బీసీ స్టడీ సర్కిళ్లలో Telangana Public Service Commission job క్యాలెండర్ను అనుసరించి శిక్షణ ఇవ్వాలని ఆదేశించారు. డిఎస్సి, బ్యాంకింగ్ వంటి పరీక్షలపైన దృష్టి సారించాలని అన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలోని సంక్షేమ వసతి గృహాలు, గురుకులాల భవనాలకు అవసరమైన మరమ్మతులు, కిటికీలు, ప్రధాన ద్వారాలకు దోమతెరల ఏర్పాటుకు నిధులు కేటాయిస్తామని, అలాగే అద్దె భవనాల బకాయిలు కూడా వెంటనే విడుదల చేస్తామని పేర్కొన్నారు. అనంతరం ఆర్టీసీ ఆస్తులు నిర్వహణ, ఆదాయ వనరులపై ఎలక్ట్రిక్ బస్సుల కొనుగోలు, వాటికి ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటు వంటి తదితర అంశాలపై చర్చించారు. దేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి బీఆర్క్, బీ ప్లానింగ్ ప్రవేశాలకు J E E mains session one paper two A, two B ప్రాథమిక కీని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వెలువడింది. ఈ మేరకు ఎన్టీఏ ప్రకటన విడుదల చేసింది. ఇదిలా ఉండగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ సభ్యులు కలిశారు. రాష్ట్రంలో నాణ్యమైన విద్యను ప్రోత్సహించడానికి కావలసిన బడ్జెట్ను తయారు చేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు అందజేశారు. తెలంగాణ విద్యా కమిషన్ విద్యారంగంలోని వివిధ వర్గాలతో వరుస చర్చలు జరిపి వారి నుంచి అనేకమైన సలహాలు, సూచనలు తీసుకున్నట్లు రాష్ట్రంలోని మొత్తం విద్యారంగాన్ని అస్తవ్యస్తం చేసిందని, దీని ఫలితంగా అభ్యాస పేదరికం ఏర్పడిందంటూ పేర్కొన్నారు. ప్రస్తుత విద్యారంగం ప్రస్తుత విద్యారంగం దుస్థితి వలన ప్రజా పౌర సమాజ సంస్థల నుంచి ఒత్తిడి, అశాంతి పెరుగుతోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు వివరించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో విద్యారంగానికి బడ్జెట్ను పెంచాలని, ప్రభుత్వం తగిన జోక్యం చేసుకోవాలని విద్యా కమిషన్ చైర్మన్ సభ్యులు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో విద్యారంగం ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడంలో రాష్ట్ర బడ్జెట్ కీలక పాత్ర పోషిస్తోందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు భవిష్యత్తును రూపొందించగల అభివృద్ధి ప్రాధాన్యతలకు దిశానిర్దేశం చేయడం కోసం ఈ బడ్జెట్ ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉందని పేర్కొన్నారు. కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలలు, విశ్వవిద్యాలయాలను ఉత్తమ ప్రమాణాలతో తీర్చిదిద్ది రాష్ట్రంలో నాణ్యమైన విద్యను ప్రోత్సహించడానికి కావలసిన బడ్జెట్ను తయారు చేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు విద్యా కమిషన్ చైర్మన్ సభ్యులు అందజేశారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పాఠశాలలను Telangana foundational schools, Telangana public schools upgrade చేసి అంతర్జాతీయ ప్రమాణాలు, ఉత్తమ అభ్యాస వాతావరణం, ఉత్తమ బోధనా వాతావరణంతో కూడిన ఉత్తమ పాఠశాల ప్రమాణాలు కలిగి ఉండేటట్లుగా బడ్జెట్ తయారు చేసి ప్రభుత్వానికి అందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.